ఇది నాలుగు ఎకరాల సైడ్ అండి. ఇది మనం చూసే సైడ్ అయితే నాలుగు ఎకరాలు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇదే రోడ్డు కానుకొని ఈ పొలం ఉంది కదా, ఈ పొలం పక్క నుంచి దారి. ఇదే హద్దు మనకు, ఈ పొలం హద్దు. ఈ హద్దు పక్క నుంచి ఎంత ప్లేన్ ల్యాండ్ కనబడుతుంది కదా, అటు ఆ యాప చెట్టు, ఆ యాప చెట్టు పక్కన పత్తి చేను ఉంది. ఆ పత్తి చేను ఇది కొద్దిగా ఎల్లాకారం లెక్క వస్తుందండి. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు ఆ పెద్ద చెట్టు కనబడుతుంది కదా, ఆ పెద్ద చెట్టు వరకు రోడ్ ఫేసింగ్ ఇది. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్, ఆల్రెడీ బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది. వర్క్ కూడా నడుస్తుందన్న, ముందు నుంచి వర్క్ స్టార్ట్ అయింది. ఇదంతా రోడ్ ఫేసింగ్ మన దాదాపుగా రెండు వందల యాభై ఫీట్లు వస్తుంది. ఇది ప్లేన్ ల్యాండ్, మొత్తం ప్లేన్ ల్యాండ్. ఆ వెనక చెట్లు ఉంది కదా, చెట్ల వరకు మొత్తం నాలుగు ఎకరాలు ఇది. ఇది వరంగల్ హైవే నుంచి రెండు కిలోమీటర్ లోపలికి రావాలండి మనకు. బీటీ రోడ్ నుంచి అంటే ఇప్పుడు బీటీ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి రావాలి. అది కూడా village to village B T road sanction అయింది, ఆల్రెడీ వర్క్ కూడా నడుస్తుంది కాబట్టి అదే రోడ్డుకు ఆనుకొని ఉంది ఇది. మొత్తం నాలుగు ఎకరాలు. ఇది జనగాం జిల్లా నుంచి మనకు ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ వస్తుందండి. ఇది వరంగల్ హైవే నుంచి అయితే రెండు కిలోమీటర్ వస్తుంది మనకు. వరంగల్ నుంచి అంటే మనకి ఇది అరవై కిలోమీటర్ వస్తుంది, యాభై నుంచి అరవై వస్తుందండి. హైదరాబాద్ నుంచి అయితే తొంభై ఐదు కిలోమీటర్ వస్తుంది. మనకు విలేజ్ కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ల విలేజ్ ఉందండి. హాఫ్ కిలోమీటర్ నుంచి విలేజ్ చూడండి. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది.